మాచర్ల పట్టణంలో మరియు శ్యామలాపురంలో ఏర్పాటు చేయనున్న పెట్రోల్ బంకులకు palnadu జిల్లా కలెక్టర్ లోతేటి శివశంకర్ భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ లోతేటి శివశంకర్ మాట్లాడుతూ బీపీసీఎల్ వారి ఆధ్వర్యంలో macherla మరియు శ్యావలాపురం పెట్రోల్ బంకులు ఏర్పాటు చేయడం జరుగుతుందని, తద్వారా ఉపాధి అవకాశాలు కలుగుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ అధికారులు, విద్యాశాఖ అధికారులు పాల్గొన్నారు.
అలంకరణాద పుష్పాం సమర్పయామి. పుష్పై పూజామక్షతై పూజా ఓం పుష్పాపదే పశుపదే ఫలనీర ఫలావతాస్మాత్రే వీర పూర్వై రాజారే సత్కృతాయాస్తు మంగళం.
పూర్వైరాచార్యైः సత్కృతాయాస్తు మంగళం.
జై శ్రీమద్ రమారమణ గోవిందో హారాన్ని తర్పణ నీరాజన దర్శయామి. నీరాజనాత్మ ఆచమనం సమర్పయామి. నారాయణ విద్మహే శివాయ ధీమహి తన్నో విష్ణుప్రచోదయాత్.
ధీమహి తన్నో విష్ణుప్రచోదయాత్.
మహాదేవ
విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
ధనుర్ధరాయ
దేవతానమ ధరణిర్దేవతానమ పాదారంద వేదోక్తి విశ్వనమంత్ర పుష్పాన్ సర్వాత్మ పూజాం సమర్పయామి.
సమర్పయామి.
సైడ్ తెలిసిన వాళ్ళు అంటే మరి నేను ప్రాజెక్ట్ కాస్ట్ అని చెప్పాలి. అది మీకు అదే బిల్డింగ్ అనుకోండి, బరువు ఎక్కువ తీసుకోవాలి కాబట్టి పర్వాలేదు. కానీ అవునవును మనం చేసాము. బట్ ఏదైనా అన్నది ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ముందు కలెక్టరేట్ క్యాంపస్లోనే నరసరావుపేటలో ఈ మధ్యనే ఐఓసిఎల్ వాళ్ళ సహకారంతో ఒక మంచి రిటైల్ అవుట్లెట్ అన్నది స్టార్ట్ చేశాము. అది చాలా చక్కగా డైలీ ఒక 5,000 లీటర్స్ వరకు అక్కడ కన్జంప్షన్ కూడా పెరుగుతుంది. ఒక 3 లక్షల వరకు పర్ మంత్ మనకి ప్రాఫిట్ వచ్చే విధంగా రన్ అవుతుంది. దానివల్ల ఒక 10 మందికి ఉపాధి కలుగుతుంది. అలాగే కలెక్టరేట్లో ఉన్న ఈ పెట్టే ఎక్స్పెన్సెస్ కానీ మెయింటెనెన్స్ కానీ అవన్నీ కూడా మీట్ అవ్వడానికి ఉపయోగపడుతుంది అనమాట. సో అదే రీతిలో ఇక్కడ సావలిపురంలోను అక్కడ మాచర్లోను ఎక్కడైతే మనకి హైవే పక్కన ఈ ఎంక్రోచ్ అవ్వడానికి పొటెన్షియల్ ఉన్న ఏరియాస్ ఉన్నాయో అక్కడ మనం ఈ రోజున సావలిపురంలోను ఇక్కడ మీరు చూస్తున్న లొకేషన్లో బీపీసీఎల్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఒక పెట్రోల్ రిటైల్ అవుట్లెట్, అలాగే మాచర్లో నాగార్జున సాగర్కి వెళ్లే తోవలో RTC bus stand bus depot ఉంది, దాని ఆపోజిట్లో అక్కడ కూడా చాలా మంది ఎంక్రోచ్మెంట్ చేసి ఉన్నారు. వాళ్ళందరూ రిమూవ్ చేసి ఫ్యూచర్లో అటువంటివి లేకుండా అక్కడ కూడా ఒక పెట్రోల్ బంక్ పెడితే మనమే కొంతవరకు కూడా ఉపాధి కల్పించినట్టు అవుతుంది. ఇందాక నేను చెప్పినట్టుగా మన మెయింటెనెన్స్ కూడా కాస్త వనరులు సమకూర్చుకున్నట్టు అవుతుంది. సో దీంతో ఫ్యూచర్లో కలెక్టర్ గారి విచక్షణలో మనం చిన్న చిన్న డెవలప్మెంటల్ యాక్టివిటీస్ కానీ, ఏమైనా సపోర్ట్ ఎవరికైనా పేదలకు కానీ, ఎవరికైనా సపోర్ట్ చేయాల్సినవి కానీ, ఏమైనా ప్రభుత్వ స్కీమ్లో ఫిట్ అవ్వనివి, ఏమైనా మనం మన జిల్లా వైపు నుంచి ఏదైనా మన వైపుగా మనం ఏదైనా సపోర్ట్ చేయాలని అటువంటి వాటికి జిల్లా కలెక్టర్ గారికి ఒక వనరులు అందుబాటులో ఉండే విధంగా ఈ ప్రాజెక్టులన్నీ కూడా రూపకల్పన చేసి చేయటం జరిగింది. అందులో ఇది రెండో ప్రాజెక్టు, దీని తర్వాత మూడోది Macherla, దీని తర్వాత ఇప్పుడు అక్కడ భూమి.
జిల్లాలో ప్రపోజల్స్ ఎన్ని ఉన్నాయండి?
జిల్లాలో నేనైతే ఇప్పుడు ఇప్పుడు వరకు మూడులో ఒకటి అయిపోయింది. ఇప్పుడు ఈ రెండు ఈరోజు భూమి పూజ చేశాము. సో ఒక 2 నెలల్లో మనకి ఒక కొలిక్కి వస్తుంది. సో పూర్తి స్థాయిలో ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అప్పుడు ఇవి ఇనాగ్రేట్ చేసుకోవడం జరుగుతుంది.
అంటే ఈ ఓన్లీ దీని మీద వచ్చే ఆదాయం స్థానికంగా ఉండే రెవెన్యూ ఆఫీసులకి ఏమన్నా
ఆదాయం మొత్తం కలెక్టర్ ఇవ్వటం జరుగుతుంది. ముందు నాకు రెవెన్యూ అంతా చూసుకున్న తర్వాత నా అంచనా ప్రకారం ఒక 25% అయినా లోకల్ తహసీల్దార్ ఆఫీస్కి మనము ఇచ్చేటట్టుగా నేను ప్లాన్ చేస్తున్నాను. అంటే ముందు మనకి ప్రాఫిట్ అన్నది ఎక్కువ అయిన తర్వాత దాన్ని బట్టి మనం చేయటానికి ప్లాన్ చేస్తాం.
ఇంకా మీది నేమ్ ఏంటి?